జై కాశీ. చాలా విశేషమైనటువంటి రహస్యమైనటువంటి దర్శనం పాతాళంలో ఉండేటువంటి పితామహేశ్వర దర్శనం. అది సంవత్సరానికి 3 సార్లు మాత్రమే ఓపెన్ చేస్తారు. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఓపెన్ అయిందని చెప్పాలి. 4 గంటలు మాత్రమే దివ్య దర్శనం. ఇప్పుడు వచ్చేసి మనం విశ్వనాథ మందిరం ఏదైతే ఉందో కారిడారు శ్రీ కాశీ విశ్వనాథ ధామ్ దర్శనం చేసుకోవచ్చు. విశ్వనాథుని లైవ్లో మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. పక్కనే మనకి మణికర్ణికా ద్వారం అని చెప్పేసి ఈ ద్వారం గుండా మనకి లోపలికి వెళ్ళిపోయామంటే శీతలామాత మందిరం అడిగారంటే శీతలామాత గల్లీ, శీతలామాత మందిరం, దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క దర్శనం జరుగుతుంది ఈరోజు. ఇక్కడ దర్శనం చేసినటువంటి శివలింగాన్ని అందరూ కూడా శివునికి తాత అని చెప్పేసి ప్రస్తావిస్తారు. పరపితామహేశ్వర అని చెప్పేసి ఇక్కడే శీతలామాత మందిరంలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది దివ్యమైనటువంటి శివలింగ దర్శనం. ఆయన వచ్చేసి ముత్తాత అని చెప్పేసి వ్యాఖ్యానిస్తారు. అంటే ఆ నానుడి పిలుచుకుంటూ ఉంటారు. అలాగే పితృకుండంలో ఉన్నటువంటి పిత్రేశ్వరుని తండ్రిగా, శివుని తండ్రిగా వ్యాఖ్యానిస్తారనమాట. అంటే అయితే ఇక్కడ మొదట పిత్రేశ్వర, పితామహేశ్వర, పరపితామహేశ్వర. ఇప్పుడు మనం దర్శనం చేస్తుంది పితామహేశ్వర దర్శనం. అంటే ఇది మనకి సంవత్సరంలో 3 సార్లు మాత్రమే, రాఖీ పండుగ నాడు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు, అలాగే శివరాత్రి రోజు ఉదయం 5 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 5 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. అలాగే జనవరి నెలలో మనకి శుక్లపక్షంలో ఒకానొక తిథి నాడు అన్నకూటని జరుగుతుంది. జగత్తుకే తండ్రి అయినటువంటి ఈ శివపరమాత్మకి తండ్రి, తాత, ముత్తాత అని చెప్పేసి వ్యాఖ్యానం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన నాన్నగారు, వారి నాన్నగారు, వారి నాన్నగారు అయినటువంటి తాత ముత్తాతలు వీరందరూ కూడా ఇటువంటి దర్శనాల చేత ఆ యొక్క పితృలోకాల్లో తరించిపోతారు. ఇటువంటి దివ్యమైనటువంటి దర్శనాల చేత దాని యొక్క అంతరార్థం. ఇప్పుడు ఈ శివలింగ దర్శనం ఎవరైతే చేస్తున్నారో వారి యొక్క తాతల యొక్క విధానంలో ఎవరైతే పితృలోకంలో ఉన్నారో వారందరూ కూడా తరించిపోతారని అర్థం. జై కాశీ. ఇది మణికర్ణిక ఘాటు పైన మణికర్ణికేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత పక్కన లెఫ్ట్ సైడ్లోనే మనకి శీతలామాత మందిరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పితామహేశ్వర దర్శనం. ఇటువంటి దివ్య దర్శనము మీరు దర్శించి ఇతరులని దర్శింపజేయండి. మనకి కాశీలో పితృకుండం దగ్గర పిత్రేశ్వరుడు, అలాగే శీతలామాత మందిరంలో పితామహేశ్వర, పరపితామహేశ్వర 3 దివ్యమైనటువంటి స్వరూపాలతో మనకి దర్శనాలు ఉన్నాయి. మన ఛానల్ కాశీ శివస్వరూపానంద అనేటువంటి ఛానల్లో ప్రతిదీ క్లుప్తంగా.